అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 52వ రోజుకి స్వాగతం. 4వ ప్రకరణం సంభాషణలు. సంభాషణలు అనే ఈ ప్రకరణంలో 20వ అంశం శరణాగతి. శరణాగతి అనే ఈ అంశంపై పృచ్ఛకుల ప్రశ్నలకు భగవాన్ చెప్పిన సమాధానాలు విందాం. భగవాన్, శరణాగతి చెందే ముందు భగవంతుని స్వరూప స్వభావాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదా అండి? భగవంతుడున్నాడని, ఆయన నీకు సర్వమూ చేసి పెడతాడని గట్టిగా నమ్మినప్పుడే నీవు శరణాగతి చెందగలవు. నీకు అటువంటి నిశ్చలమైన నమ్మకం లేకపోతే భగవంతుణ్ణి అతని దారికి అతనిని వదిలేసి నీవెవరివో తెలుసుకోవడానికి ప్రయత్నించు. స్వామి, యథార్థానికి భగవంతుడు ఉన్నాడు కదా, ఇక గురువులు ఇది చెయ్యి అది చెయ్యి అని ప్రబోధించుట దేనికి? అట్టి ప్రబోధాలు కోరిన వారిని ఉద్దేశించి మాత్రమే జరుగుతాయి. మీకు భగవంతుని మీద విశ్వాసముంటే దానికే కట్టుబడి ఉండండి. మీకు మీ పరిసరాలకు ఏమి జరిగినా పట్టించుకోకుండా ఉండాలి. అది సుఖమే కావచ్చు, దుఃఖమే కావచ్చు. వాటికి చెలించకుండా ఉదాసీనతతో భగవంతునిలో నిలకడ చెంది ఉండు. భగవంతునిలో పరిపూర్ణమైన విశ్వాసం కలవారికే ఇది సాధ్యం. మరి అట్టి పరిపూర్ణమైన భక్తి సాధించేది ఎట్లాగా స్వామి? అట్టివారికే ఉపదేశాలు, ప్రబోధాలు. దుఃఖాన్నుండి విముక్తి పొందటానికై కొందరు తప్పిస్తూ ఉంటారు. వారికి భగవంతుడే సర్వము నిర్వహిస్తున్నాడు, ఏమి జరిగినా నిశ్చలుడవై ఉండు అని బోధిస్తారు పెద్దలు. వారు ఉన్నత శ్రేణికి చెందిన మానవులై ఉంటే పెద్దల వాక్యాల్ని మనఃపూర్వకంగా వెంటనే నమ్మి ప్రశాంత చిత్తులవుతారు. మరికొందరుంటారు, వారు సరళమైన ఈ పరమసత్యాన్ని అంత మాత్రంతో నమ్మలేరు. ఇట్లా ఎదురు ప్రశ్నిస్తారు. దేవుడెవరు? అతని స్వరూప స్వభావమేమిటి? అతనెక్కడ ఉన్నాడు? అతన్ని దర్శించేదెట్లా? ఇట్లా అనేక ప్రశ్నల పరంపరలు కురిపిస్తారు వారు. ఇట్టి వారిని సంతృప్తిపరచటానికై ధీశక్తితో కూడిన తత్వశాస్త్రాలు అవసరమయ్యాయి. అనేక రీతులతో, తర్కాలతో పరమసత్యాన్ని మనస్సుకి పట్టించటానికి రంగంలోకి వచ్చాయి అవి. అట్లా ప్రశ్నించిన వాని మేధస్సును సంతృప్తిపరిచాయి ఆ తత్వశాస్త్రాలు.
ఇలా మనోవృత్తి లభ్యం కాగానే అతను నిజమైన జిజ్ఞాసు అయితే అంతర్ముఖుడై ఇట్లా ప్రశ్నించుకుంటాడు: ఈ సంకల్పాలన్నీ ఎక్కడ నుండి పుడుతున్నాయి? అసలు నేనెవరిని? ఇట్లా ప్రశ్నించుకుని చివరకు భగవంతుని దివ్యశక్తి సర్వాన్ని నడుపుతుందని, తనదేమీ లేదని అనుభవంతో గ్రహిస్తాడు. దీనిని భగవత్ భక్తి అని పిలుస్తాం. ఇక ఇప్పుడు అతనికి సందేహాలతోనూ సమాధానాలతోనూ పని లేదు. ప్రబోధాలు, ఉపదేశాలు అతనికి అనవసరం. స్వామి, భగవంతుడు కొందరిని ఎన్నుకొని వారి ద్వారా తన కార్యాన్ని సాధిస్తాడు అంటారు, నిజమేనా అండి? భగవంతుడు అందరిలోనూ ఉండి కృషి చేస్తున్నాడు. అయితే పరిశుద్ధాత్మల పనులలో, కృషిలో భగవంతుని శక్తి, ఇచ్ఛ ఎక్కువగా ప్రస్ఫుటమవుతుంది. ఇట్టివారినే ప్రజలు భగవంతుని ప్రతినిధులు అని తలుస్తారు. అయితే వీరు మాత్రం అలా భావించరు. అట్లా భావిస్తే వ్యక్తిత్వం ఇంకా ఉన్నట్లే కదా. అది పరిపూర్ణ శరణాగతి ఎట్లా అవుతుంది? మరి శరణాగతిని గురించి వైష్ణవులు ఎక్కువగా చెప్తుంటారు కదా స్వామి. శరణాగతి అంటే ఏమిటి? గురువు పాదాలు పట్టుకుని దక్షిణ ఇచ్చి శరణాగతి అయ్యాను అని నోటితో చెప్పటం అనుకుంటున్నారా? శరణాగతి అవుతున్న కొద్దీ అహం మాటి మాటికి తలెత్తుతుంది. తలెత్తినప్పుడల్లా ఆ అహాన్ని అణచటానికి ప్రయత్నించాలి. అహాన్ని చంపటం అనేది సులభ సాధ్యం కాదు. పరిపూర్ణ శరణాగతి కేవలం భగవంతుని అనుగ్రహం వల్లనే సాధ్యం. మనస్సును అంతర్ముఖపరిచి పుట్టుక స్థానమైన ఆత్మలో అణచివేసిన నాడే అది సాధ్యం. ఈ అనుగ్రహం సోమరులకు రాదు. సాధనల ద్వారా అహాన్ని అణచటానికి ప్రయత్నించిన వారినే ఇది వరిస్తుంది. భగవాన్, శరణాగతి చెందటం అంటే ఏమిటండి? భగవంతునకు లేక గురువునకు పూర్తిగా తనను అర్పించుకోవటం, ఇక తనకు ప్రత్యేకించి ఏ కోర్కెలు లేకపోవటం, ప్రతి చిన్న విషయంలోనూ ఆ మహాశక్తికి వశమై విధేయతతో ఉండటం. 21వ అంశం భగవంతుడు. భగవంతుడు అనే అంశంపై భగవాన్ చెప్పిన సమాధానాలు విందాం. అనంతమైన ఈ విశ్వాన్ని సృష్టించిన ఒక కర్త లేక భగవంతుడు ఉండాలి కదా స్వామి. శరీరమే నేను అని భావిస్తుంటే కర్త ఉండవలసిందే. ఆత్మనే నేను అని తలుస్తున్నప్పుడు ఒక కర్త అంటూ ఉండడు. ఈ ప్రపంచం నీకు అన్యంగా, భిన్నంగా ఉన్నట్లు చూస్తుంటే భగవంతుడు కూడా నీకు అన్యంగా ఉంటాడు.
శరీరం, భగవంతుడు, ప్రపంచం ఇవి ఆత్మ నుండే పుట్టి దానిలోనే లయిస్తున్నాయి. భగవంతుడు ఆత్మ కంటే భిన్నంగా ఉన్నాడంటే ఆత్మ లేనివాడవుతాడు, ఉనికి లేనివాడవుతాడు. మరి భగవంతుడు అరూపుడైతే నామరూపాలను ఎట్లా సృష్టిస్తున్నాడు స్వామి? ఇందులో కష్టమే ఉంది. ఆలోచన లేని సమయంలో నీ మనస్సు అరూపంగా లేదా? గాఢనిద్ర, సమాధుల మాటేమిటి? మనస్సు పనిచేయటం ఆరంభించగానే కాలం, దేశం, ప్రపంచం అనుభూతమవుతున్నాయి. ఇదంతా అత్యంత సహజంగా జరిగిపోతుంది. క్రియాశక్తినే భగవంతుడు, మాయ లేక శక్తి అంటున్నాం. ఒకరోజు ఇద్దరు ముసల్మాన్ భక్తులు దైవానికి రూపముందా అని భగవాన్ని ప్రశ్నించగానే భగవాన్ ఎవరట్లా అన్నారు అన్నారు. మళ్ళీ ఆ ముసల్మాన్ భక్తులు, సరే దైవానికి రూపం లేనప్పుడు విగ్రహారాధన మరి చేయటం ఎలా అని ప్రశ్నించగానే భగవాన్ దానికి సమాధానంగా, ఇదిగో దైవాన్ని వాని పాటుకు వాణ్ణి వదిలేయి, అతని గూర్చి మనకేమీ తెలియదు. నీ సంగతేమి? నీకొక ఆకృతి ఉందా అనగానే నేను ఫలానా ఫలానా అని వాళ్ళు వాళ్ళ గురించి చెప్పారు. అప్పుడు భగవాన్, అయితే నీవు కాళ్ళు, చేతులు, గడ్డము, 3.5 మూర ఎత్తైన వ్యక్తివి, అంతేనా అనగానే వాళ్ళు తప్పకుండా అంతే కదండి అన్నారు. దానికి భగవాన్, అయితే నిద్రలో నీకు నీవున్నట్లే కనిపిస్తావా? దానికి వాళ్ళు సమాధానంగా, లేచిన తరువాత నేను నిద్రించానని తెలిసింది, కాబట్టి నిద్రలో కూడా నా దేహం అట్లేనని అనుమానం వల్ల గ్రహిస్తానండి అనగానే భగవాన్, నీవు దేహానివైతే చనిపోయాక ప్రేతాన్ని పూడ్చటం ఎందుకు? పూడ్చటానికి వచ్చిన వాళ్లతో ఆ దేహం కలియబడదేం అని భగవాన్ అనగానే వాళ్ళు, అలా కాదండి, నేను స్థూలదేహంలోని జీవుణ్ణి అనగానే భగవాన్ మళ్ళీ వాళ్లతో ఈ విధంగా అంటున్నారు, అంటే నీకు నిజంగా ఆకారం లేదన్నట్లేనా? ప్రస్తుతం మాత్రం నీవు ఈ దేహం అనుకుంటున్నావు. నీకు ఆకృతి ఉంది కదా. నిరాకారుడైన దైవాన్ని సాకారుడుగా పూజిస్తే వచ్చే నష్టమేమిటి మరి? భగవాన్ ఇలా అనగానే వాళ్ళు ఏమీ తోచక తబ్బిబ్బై మౌనంగా ఉండిపోయారు. ఒకరోజు మరొక భక్తుడు భగవాన్ని ఈ విధంగా ప్రశ్నించాడు, లోకమంతా బాగుపడాలని భగవంతుణ్ణి ప్రార్థించడం మంచిదేనా స్వామి?
బాహ్య దృష్టికి ఈ ప్రార్థన ఎంతో నిస్వార్థమైందిగా కనబడుతుంది. కానీ దీని గర్భంలో స్వార్థం ఇమిడే ఉంది. లోతులకు దిగి ఆలోచిస్తే ఇతరులు బాగా ఉంటే తనకి సంతోషం కనుక, పైగా ఇతరుల క్షేమం తాను కోరుతున్నవాడుగా కనపడవచ్చు. నిజానికి భగవంతుడికి ఎట్టి మధ్యవర్తిత్వం అవసరం లేదు. ముందు నీ పని నువ్వు చూసుకో, అంతా అదే సరవుతుంది. స్వామి, మత గ్రంథాలు అనేకమైన దేవుళ్లను వర్ణించాయి. అది నిజమేనంటారా? శరీరం ఒకటే ఉంది. ఈ శరీరంలో ఎన్నో అవయవాలు ఉండి ఎన్నెన్నో పనులు చేస్తున్నాయి. అన్నిటికీ ఆధారం ఒకటే. అదే మాదిరిగా అనేక దేవుళ్ళు అనేక పనులు చేస్తున్నారు. మూలం మాత్రం ఒక్కటే. అయితే స్వామి, దేవుడు జీవుడైనాడు కదా, జీవుడికి కలిగే దుఃఖం దేవుడికి అంటుతుందా లేదా? ఆ జీవుడెవరు? ఎట్లా ఉంటాడు? ఎక్కడ పుడతాడు? ఎక్కడ లయిస్తాడు అని విచారించి తెలుసుకుంటే జీవుడని చెప్పబడేవాడే దేవుడవుతాడు. అప్పుడు ఆ జీవునకు కలిగే దుఃఖం దేవునకు అంటుతుందో లేదో తెలుస్తుంది. తెలిస్తే ఏది బాధించదు. భగవాన్, అదే నాకు తెలియటం లేదండి. తనను తెలుసుకోవటానికి ప్రయత్నం అవసరం. నిద్రలో నీవున్నావు, కానీ ఈ దృశ్యమంతా అణిగి ఉంది. లేస్తావు, అన్నీ వస్తాయి. నీవు మాత్రం అప్పుడు ఉన్నావు, ఇప్పుడు ఉన్నావు. ఈ పైన వచ్చిందే తోసివేయాలి. మాస్టర్స్, భగవద్గీత అనే అంశంపై భగవాన్ చెప్పిన సమాధానాలు రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.